మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు. మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ. పవన్ కళ్యాణ్ నిజాయితీ, పోరాట పటిమను చూసి ఓర్వలేక ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ సీఎం జగన్ రెడ్డి పేరు ఎత్తడానికి ప్రజలు సిగ్గుపడుతున్నారన్నారు. చట్ట ప్రకారం న్యాయ వ్యవస్థ ద్వారా విడాకులు తీసుకున్న తర్వాతే పవన్ కళ్యాణ్ వివాహం చేసుకున్నారని, ఎవరికీ అన్యాయం చేయలేదన్నారు.
ఇప్పుడు సాక్షాత్తు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు మన చీఫ్ మినిస్టర్ని మోడీ గారి దత్తపుత్రుడు అని అభివర్ణించింది. ఎందుకంటే ఆయన వెళ్ళి వంగి వంగి కాళ్ళకు నమస్కారాలు పెట్టి తన కేసుల్ని ఆప్ చేయించుకుంటున్నాడు కాబట్టి దత్తపుత్రుడిగా, మోడీ గారి దత్తపుత్రుడిగా మన ముఖ్యమంత్రి చలామణి అవుతున్నాడు. ఇంకా పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నందువలన రైల్వే జోన్ రాలేదా? పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నందువలన రాజధాని కట్టలేకపోయాడా ముఖ్యమంత్రి? పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నందువలన ముఖ్యమంత్రి మన పోలవరం కట్టలేకపోయాడా? ఇవన్నీ అసలైన సబ్జెక్ట్స్ అన్నీ వదిలేసి ఏదో చిల్లర మల్లర సబ్జెక్ట్స్, అక్కర్లేని సబ్జెక్ట్స్ మాట్లాడి నువ్వు ఆ పదవికే కళంకం తీసుకొస్తున్నావు, ముఖ్యమంత్రి పదవికే కళంకం తీసుకొస్తున్నావు. వెంటనే నిన్ను దింపి మార్చాల్సిన అవసరం ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలు చూసాం కానీ ఇట్లాగా సొంత ఎమ్మెల్యేల మీద బురద జల్లటం, సెల్ఫ్ గోలింగ్ చేసుకోవటం, తనంతట తనే యాంటీ వేవ్ను సృష్టించుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి ముఖ్యమంత్రిని ఇంతవరకు చూడలేదు, ఇంత ముందు కూడా చూడం. ప్రజాకంటకుడు, పార్టీలో ఉన్నటువంటి లీడర్, తన పార్టీలో ఉన్నటువంటి తన లీడర్స్కే కంటకుడు. అంతేకాకుండా సామాన్య ప్రజలను కూడా మరి జనరంజకంగా పరిపాలించలేనటువంటి మూర్ఖుడు, సొంత బాబాయిని హత్య చేయించినటువంటి హంతకుడు. తన్ని వెంటనే దించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దాని గురించే ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఇన్నాళ్ళు ముందుగా ప్రజలు ఒక అధికారంలో ఉన్నటువంటి పార్టీని దింపుతానికి చూడటం అనేది కూడా మేము ఎప్పుడూ చూడలేదు ఇన్నేళ్ళ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో. చాలా ఆతృతతో ప్రజలు ఎదురు చూస్తున్నారు. వెంటనే ఇది ఇతన్ని శంకరగిరి మాన్యాలు పంపిస్తానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
భీమవరంలో విద్యాదీవెన కార్యక్రమానికి బటన్ నొక్కేటువంటి కార్యక్రమానికి తెరలో ఏదైతే పట్టాలు కప్పుకొని వచ్చినటువంటి ముఖ్యమంత్రి, స్థానికంగా అందరూ ప్రజానాయకులందరినీ అరెస్టులు చేయించినటువంటి ముఖ్యమంత్రి, తనకి ఏ రకమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పట్ల ఆయన నీతి నిజాయితీ, ఆయన యొక్క పోరాట పటిమని చూసి వార్వలేక ఏం మాట్లాడాలో తెలియక చట్టరీత్యా న్యాయ వ్యవస్థ ద్వారా డైవర్స్ తీసుకొని మ్యారేజీలు చేసుకున్నటువంటి పరిస్థితిలో వచ్చినటువంటి కుటుంబాలు వచ్చినటువంటి మనస్పర్ధల ద్వారా చేసుకున్నటువంటి పరిస్థితిలో గత 10 సంవత్సరాలుగా ఈ ఎదవలందరూ కూడా మాట్లాడేటువంటి మాటలో 3 పెళ్ళిళ్ళు. ఆయన 3 పెళ్ళిళ్ళ గురించి తప్పితే విద్యాదీవెన అంటే మానవ వనరులు ఏదైతే ఉన్నారో విద్యార్థిని విద్యార్థులు, బాల బాలికలు ఒక మంచి సమాజాన్ని నిర్మాణం చేసే దిశగా, సాంప్రదాయాల్ని పాటించే దిశగా, వాళ్ళ సంస్కృతి భావాలు వచ్చే విధంగా, వాళ్ళ విద్యాభ్యాసాన్ని పెంపొందించే విధంగా ఆ సమావేశాలు ఉండవలసింది పోయి ఇట్లాంటి క్రిమినల్ ముఖ్యమంత్రి అక్కడ ఆ చిన్నపిల్లల మధ్యలో 3 పెళ్ళిళ్ళు, ఏ పిల్లంతో కూడా 3 సంవత్సరాలు కాపురం చేయడు అనేటువంటి ఒక విశ్వ సంస్కృతిని పిల్లల మెదడులో నాటడానికి, పిల్లల యొక్క మనసును మార్చడానికి, పిల్లల్ని ఒక చెడి కల్చర్ వైపు నడిపించే విధంగా ఇట్లాంటి జ్ఞానం లేనటువంటి ముఖ్యమంత్రులు మాట్లాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తలదించుకొని మాది ఆంధ్రప్రదేశ్, మా ముఖ్యమంత్రి పల్నా ఎదవా అని చెప్పడానికి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడనేది మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా తన పార్టీ వాళ్ళందరూ కూడా అసహించుకుంటున్న ఒక నియంతలాగా, ఒక మాఫియా లీడర్ లాగా, ఒక ఉగ్రవాద సంస్థకు అధినేతలాగా ఈ రోజున తన సొంత పార్టీలోనూ ఇతర ప్రజానీకాన్ని అణచివేస్తూ ఉన్నాడు, ప్రజాప్రతినిధులు అణచివేస్తూ ఉన్నాడు, ప్రతిపక్ష పార్టీ గొంతుకులు బలవంతంగా నొక్కుతూ ఉన్నాడు. ఇట్లాంటి వ్యక్తులు ఈ సమాజానికి, ఆంధ్రప్రదేశ్కి హానికరం అని చెప్పి మరి ఒక పోరాటాన్ని చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఈ ఒక్క వంకతో తన తండ్రి, తన తాత, ఆయన కుటుంబంలో ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజానీకం అందరికీ తెలిసినటువంటిది. ప్రజలు నిన్ను పంపించడానికి సిద్ధంగా ఉన్నారు, దానికి నువ్వు సిద్ధంగా ఉండు. సెంచులు కూడా జైల్లో 16 నెలల పాటు ఎట్లా ఉన్నావో దీర్ఘకాలంగా రేపొద్దున్న జైల్లో ఉండటానికి సంసిద్ధమయ్యి ఇప్పటి నుంచే చెప్పకూడ అలవాటు చేసుకొని ఉండాలని చెప్పేసి, ఇక ఈ తదుపరి ఏదైనా కానీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పేరున ఇదే రకమైనటువంటి వాయిస్లు చేస్తే ఈ రాష్ట్ర ప్రజానీకం మేము మిమ్మల్ని తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.